ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కల్తీ నెయ్యి విషయంలో TTD మరో కీలక నిర్ణయం తీసుకుంది. TTD ఉద్యోగులందరికీ కూడా భారీ షాక్ అయితే ఇచ్చింది. చాలామంది, అందులో కొంతమంది ఉద్యోగులను అయితే కనుక TTD గుర్తించి షాక్ అయితే ఇచ్చింది. అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కల్తీ నెయ్యి విషయంలో ఏకంగా 7 మంది TTD ఉద్యోగులకైతే కనుక బిగ్ షాక్ తగిలింది. సిట్ మెమో దాఖలు చేసింది. వివరాలు చూస్తే 7 TTD ఉద్యోగులకు సిట్ బిగ్ షాక్ ఇచ్చింది. కల్తీ నెయ్యి కేసులో నిందితులుగా చేర్చింది. అంతేకాదు మెమో సైతం దాఖలు చేసింది. 2019-24 మధ్య TTD కొనుగోలు విభాగంలో వీళ్ళు పనిచేశారు. మాజీ జీఎంలు జగదీశ్వర్ రెడ్డి, మురళీకృష్ణతో పాటు సీనియర్, జూనియర్ అసిస్టెంట్లపై సిట్ అధికారులు కేసు నమోదు చేశారు. అసలు ఈ కల్తీ నెయ్యిపై ఫిర్యాదు చేసిన మురళీకృష్ణను సైతం నిందితుడిగా తేల్చారు. కల్తీ నెయ్యి అక్రమాలపై 2024లో అక్టోబర్లో మురళీకృష్ణ ఫిర్యాదు చేశారు. విచారణలో మురళీకృష్ణన్ కూడా అక్రమాలకు పాల్పడినట్లయితే నిర్ధారణ అయింది. దీంతో ఆయనను కూడా నిందితుడిగా చేర్చారు. మరోవైపు ఎస్వి గోశాల మాజీ డైరెక్టర్ హరినాథ్ రెడ్డిని కూడా నిందితుడిగా సిట్ గుర్తించింది. ఈ మేరకు ఆయన పైన కూడా కేసులు నమోదు చేసింది. ఇక A28గా మాజీ సీఎం జగదీశ్వర్ రెడ్డి, A29గా మాజీ జీఎం శ్రీనివాస వెంకటరామ సుబ్రహ్మణ్యం, సారీ ఇక్కడ A28గా మాజీ జీఎం అంటే జనరల్ మేనేజర్ జగదీశ్వర్ రెడ్డి సీఎం అని పడింది. ఓకే, ఇక అలాగే మాజీ 29గా మాజీ జీఎం శ్రీనివాస వెంకటరామ సుబ్రహ్మణ్యం, ఇక అలాగే A30గా మాజీ జీఎం మురళీకృష్ణ, A31గా ఎస్వి గోశాల మాజీ డైరెక్టర్ కె హరినాథ్ని కూడా చేర్చి మెమోలు అయితే దాఖలు చేసింది.